బృందావనం యొక్క అందమైన మరియు దివ్యమైన చిత్రం. పచ్చటి అడవులు, యమునా నది, మయూరాలు, గోవులు మరియు కృష్ణుని ఆలయం ఈ పవిత్ర స్థలపు శోభను ప్రతిబింబిస్తున్నాయి. ఇదిగో, చిన్ననాటి శ్రీకృష్ణుడు వెన్న తింటున్న అందమైన చిత్రం. గోపికల స్పందన, గ్రామీణ వాతావరణం చాలా సుందరంగా చూపబడుతుంది. ఇదిగో, చిన్ననాటి శ్రీకృష్ణుడు పుతన రాక్షసిని సంహరించిన అద్భుతమైన చిత్రం. ఈ దృశ్యం కృష్ణుడి దివ్యశక్తిని ప్రతిబింబిస్తోంది. శ్రీకృష్ణుడి రాసలీలలో గోపికలతో కృష్ణుడి అద్భుతమైన చిత్రం. చంద్రకాంతి కాంతిలో వీరి ఆనంద నృత్యం ప్రేమ మరియు భక్తిని ప్రతిబింబిస్తోంది. శ్రీకృష్ణుడు యమునా నదిలో కలియ నాగుని జయించిన అద్భుతమైన చిత్రం. ఈ దృశ్యం కృష్ణుడి దైవశక్తిని మరియు దుష్టశిక్షణను ప్రతిబింబిస్తోంది. ఇదిగో, గోవర్ధనగిరిని ఎత్తుతున్న శ్రీకృష్ణుని అద్భుతమైన చిత్రం. ఇది ఆయన భక్తులపై కరుణను, రక్షణను ప్రతిబింబిస్తోంది.